కదిరి పట్టణ సిఐగా నారాయణరెడ్డి. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణ సిఐగా నారాయణరెడ్డిని నియమిస్తూ అనంతపురం రేంజ్ డిఐజీ షిమోషి ఉత్తర్వులు జారీ చేశారు. ప్రస్తుతం కదిరి టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహిస్తున్న పుల్లయ్యను సత్యసాయి జిల్లా వీఆర్కు బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అనంతపురం ట్రాఫిక్ విభాగంలో పనిచేస్తున్న నారాయణరెడ్డిని కదిరి పట్టణ సిఐగా నియమించారు. ఈయన ఎన్నికలకు మునుపు ఇక్కడే పనిచేసిన విషయం తెలిసినదే. కదిరి పట్టణ సిఐగా నారాయణరెడ్డి. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణ సిఐగా నారాయణరెడ్డిని నియమిస్తూ అనంతపురం రేంజ్ డిఐజీ షిమోషి ఉత్తర్వులు జారీ చేశారు. ప్రస్తుతం కదిరి టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహిస్తున్న పుల్లయ్యను సత్యసాయి జిల్లా వీఆర్కు బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అనంతపురం ట్రాఫిక్ విభాగంలో పనిచేస్తున్న నారాయణరెడ్డిని కదిరి పట్టణ సిఐగా నియమించారు. ఈయన ఎన్నికలకు మునుపు ఇక్కడే పనిచేసిన విషయం తెలిసినదే.